కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తాడేపల్లిగూడెం, పెంటపాడు మండలం ప్రత్తిపాడు టీడీపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి టీడీపీ శ్రేణులు తరలి రావాలని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా పిలుపునిచ్చారు. ప్రత్తిపాడు టీడీపీ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు సమావేశం. నియోజకవర్గ జన సమీకరణ పరిశీలకులు చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ జిల్లాలో టీడీపీకి ప్రత్తిపాడు బలమైన నియోజకవర్గం అన్నారు. నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేనల సభకి తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మరి అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయిలో ఉమ్మడిగా మూడు భారీ బహిరంగ సభల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తాడేపల్లిగూడెం మొట్టమొదటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ మదమెక్కిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మొట్టమొదటి భారీ సభ ఉమ్మడిగా నిర్వహించబోతున్నారు తాడేపల్లిగూడెంలో. మరి ఆ సభకు గాను పత్తిపాడుకు నేను జన సమీకరణ కోసం ఇక్కడ అబ్జర్వర్గా రావడం జరిగింది. మరి అందులో భాగంగా అమ్మగారు వరుపుల సత్యప్రభ గారిని మరి ఈ నియోజకవర్గంలో కొన్ని అపోహలు, అవాంతరాలు జరుగుతూ ఉన్నాయి. మరి అవి కూడా ఈ పత్తిపాడు నియోజకవర్గాల ప్రజలకు తెలియజేయడం అందనగా మరి అవి కూడా అపోహలు నమ్మి మోసపోవద్దండి. ఖచ్చితంగా పార్టీకి కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళకే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గుర్తిస్తారని పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి అపోహలు నమ్ముకోకుండా మరి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా పత్తిపాడు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ పత్తిపాడు ప్రజల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి ఆ సభకు విజయవంతం చేయవలసిందిగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించే భాగంలో ఈ పత్తిపాడు ప్రజలు పాల్గొ పాల్పంచుకోవాలని విన్నవించుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన గురించి, అవినీతి గురించి మన నాయకులు ఇప్పటికే యువ నాయకులు శంఖారావం అని చెప్పి ఒక కార్యక్రమం మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే ఈ కార్యక్రమంతో ప్రజల వద్దకు వెళ్తున్నారు. ఇప్పటికే వారు జరుగుతున్న అరాచక పాలనకి ఇప్పటికే విసిగి వేసారిపోయి ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడం తిప్పను అని చెప్పి ఎలక్షన్లో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ప్రజల వద్దకు వచ్చి ఇచ్చిన హామీలు ఏదైతే అన్నీ కూడా మాట తప్పారు. ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేక అవినీతి తప్ప అభివృద్ధి అన్నది ఎక్కడా రాష్ట్రంలో కనపడలేదు. ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దెదించుదామని ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఏదైతే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ఇద్దరు అధ్యక్షులు ఉమ్మడిగా ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రజల ముందుకు వచ్చి ఇప్పుడు రాబోయే కాలంలో వారు చేసే సంక్షేమ పథకాలు, ప్రజలకు జరిగే ప్రజలకి కోసం ఏం చేస్తాము అన్నది, రాష్ట్రంలో ఎలా అభివృద్ధి చేస్తాము ప్రణాళికలతో ముందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తాడేపల్లిగూడెం పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి అబ్దుల్ గారుగా చంద్రశేఖర్ గారిని వేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ సభను మేము ఒక విజయవంతంగా చేస్తామని ఈ పత్రికా సమావేశంలో చెప్పడం జరుగుతుంది. వారు మనకి ఇచ్చిన